బీకాంలో ఫిజిక్స్ ఉంటుంది. ఈ ఒకే ఒక్క డైలాగ్తో తెలుగు రాష్ట్రాల్లో అవాస్ పాలయ్యాడు ఫిరాయింపు ఎమ్మెల్యే జలీల్ ఖాన్. బీకాంలో ఫిజిక్స్ ఎందుకు ఉండదు, ఉంటుంది, నేను చదివా అంటూ జలీల్ ఖాన్ ఓ ఇంటర్వ్యూలో చేసిన కామెంట్స్పై విమర్శలతో పాటు ఫుల్గా సెటైర్లు పడ్డాయి. ఇక సోషల్ మీడియాలో అయితే బీకాంలో ఫిజిక్స్ డైలాగ్ టాప్ ట్రేడింగ్ అయిపోయింది. ఈ డైలాగ్ బేస్ చేసుకుని జలీల్ ఖాన్ మీద వచ్చిన ఫన్నీ వీడియోలు, సెటైర్లు, కార్టూన్లు, కామెడీ స్కిట్లకు లెక్కే లేదు. బీకాంలో ఫిజిక్స్ డైలాగ్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయిపోయింది. ఈ ఒకే ఒక్క డైలాగ్తో టాలీవుడ్ టాప్ కమేడియన్లకు మించిన పేరు సంపాదించేశాడు జలీల్ ఖాన్. తాజాగా ఏపీ అసెంబ్లీలో ఒక రకంగా బీకాంలో ఫిజిక్స్ డైలాగ్ మీద జబర్దస్త్ కామెడీ స్కిట్టే నడిచింది. అమరావతిలో ప్రారంభమైన ఏపీ అసెంబ్లీ సమావేశాలకు జలీల్ ఖాన్ హాజరయ్యాడు. ఈ సందర్భంగా అసెంబ్లీ లాబీల్లో తమకు ఎదురైన జలీల్ ఖాన్ను ycp ఎమ్మెల్యే సునీల్ టీజ్ చేశాడు. జలీల్ ఖాన్ను చూడగానే బీకాంలో ఫిజిక్స్ అన్నా వెటకారంగా చేయి ఇస్తూ పలకరించాడు. దీంతో అక్కడున్న వారంతా పడిపడి నవ్వారంట. అయితే జలీల్ ఖాన్ ఏమాత్రం ఫీల్ కాకుండా స్పోర్టివ్గా తీసుకుని మీడియాలో హైలైట్ అవ్వాలంటే వాళ్లకు రివర్స్లో చెప్పాలని, మనం ఎంత మాట్లాడినా వాళ్ళు కొంచెం కూడా చూపరని జలీల్ ఖాన్ సునీల్తో అన్నాడంట. బీకాంలో ఫిజిక్స్తో కొద్దిగా అబాస్ పాలైన నా political కెరీర్లో నాకు ఇంతవరకు రాని పబ్లిసిటీ నాకు వచ్చింది, నేను ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఒక్కరికి తెలుసు అంటూ జలీల్ ఖాన్ సంబరపడ్డాడంట. దీంతో అక్కడున్న తోటి ఎమ్మెల్యేలంతా నవ్వాలో ఏడవాలో అర్థం కాక ఎవరు పిచ్చి వారికి ఆనందం అంటూ నవ్వుకున్నారంట. అంతే కదా మరి, అది సంగతి.